హాయ్ అండి, నేను ఈరోజు కాకరకాయ కూర చేస్తున్నాను. అంటే కాకరకాయ ఫ్రై అన్నమాట. స్టఫింగ్ లాగా చేసి చేస్తాను. కాకరకాయలన్నీ ఇలాగ కోసేసి మధ్యకి కూడా కోసాను. కోసేసి ఇలాగా ఉప్పు పసుపు వేసి ఉడికిస్తున్నాను. ఒక 2 నిమిషాలు ఉడికిస్తాను. బాగా మెత్తగా అవ్వకుండానే తీసి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత కొబ్బరి కూడా తీసి అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఒక చిప్ప కొబ్బరి చిప్ప కావాలి ఇందులోకి. ఒక చిప్ప కొబ్బరి అయితే సరిపోతుంది. అది కూడా ముక్కలు కోసేసుకోవాలి. అవతల నేను చారు పెడుతున్నాను అనమాట. ఇది ఫ్రై చేస్తున్నాను కదా, అలాగే ఉట్టిపప్పు చేసి కొంచెం చారు కూడా చేస్తున్నాను. ఇంకా ఆయిల్ పెట్టేశాను అనమాట. ఉల్లిపాయలన్నీ వేగాలి కదా, ఉల్లిపాయలు కోసేసి రెడీగా పెట్టుకున్నాను. పోపు గింజలన్నీ వేసేసి, దీనికి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పట్టిద్ది అనమాట. ఫ్రై చేయాలి కదా, అరకిలో ఉన్నాయి కాకరకాయలు, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసాను. పోపు గింజలన్నీ వేసి కరివేపాకు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా ఇందులో వేసేస్తాను. ఆనియన్స్ వేసాను. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేను కాకరకాయకి మసాలా రెడీ చేసుకుంటాను. కొబ్బరి ముక్కలు కోసి రెడీగా పెట్టాను. ఇందులో ఉల్లిపాయలకు సరిపడా ఉప్పు మాత్రమే వేసాను, ఎక్కువ వేయకుండా. ఎందుకంటే కాకరకాయలు ఉడకబెట్టేటప్పుడు కూడా కొంచెం ఒక చిటికెడు ఉప్పు అయితే వేసి ఉడకబెట్టాను. ఫస్ట్ కొబ్బరి మిక్సీ పట్టేశాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, కొంచెం కారము, కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు, అలాగే 2 స్పూన్లు కారం వేసాను. ఆ కారానికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేశాను అందులోనే. ఇది ఒకసారి మిక్సీ పట్టేస్తాను. ఇలాగ కొబ్బరి కారంలాగా వస్తుంది అనమాట. ఆ కొబ్బరి కారం అందులో స్టఫ్ చేసుకోవడమే, అంటే కాకరకాయల లోపల పెట్టుకోవాలి, ఊడిపోకుండా అలా గట్టిగా పెట్టి పక్కన పెట్టేసుకుంటే ఈలోపు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని ఆనియన్ ఫ్రై అయ్యేలోపు అన్నిట్లో పెట్టేసి పక్కకు పెట్టేస్తున్నాను ప్లేట్లో.
ఇలాగ అన్నీ పెట్టేసుకోవడమే. అలా పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. లోపల కూడా ఈ కారం కూడా కొంచెం ఫ్రై అయ్యిద్ది అనమాట. ఆల్రెడీ 2 నిమిషాలు ఉడికించాను కదా కాకరకాయలు, చేదంతా పోయింది, ఎక్కువ చేదు ఉండదు. మరీ మొత్తం చేదు పోయినా కూడా టేస్ట్ అనిపించదు, కొంచెం చేదు కూడా ఉండాలి కాకరకాయలకి. ఇదిగో ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అన్నీ ఇలా పెట్టేస్తున్నాను. ఇందులోకైతే కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి. మామూలుగా కూరలాగా చేసుకుంటే మాత్రం ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు, లేదంటే అసలు ఆయిల్ వేసుకోకుండా కూడా చక్కగా చేసేసుకోవచ్చు. ఫ్రై చేసినప్పుడు మాత్రం కాకరకాయలకి ఆలుగడ్డలకు కానీ కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఈ స్టఫింగ్లో పొడిలో నేనేంటంటే ఎక్కువ మసాలాలు, పుట్నాలు అలాంటివన్నీ ఏమీ యాడ్ చేయలేదు. ఓన్లీ ఎండు కొబ్బరి, కారము, వెల్లుల్లిపాయలు. ఆ వెల్లుల్లిపాయలతోటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఎక్కువ మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేదాకా కాసేపు మూత కూడా పెట్టుకోవాలి. ఒకసారి కదిలిచ్చేసి తర్వాత మూత పెడతాను. కొంచెం అలా ఫ్రై అయిందాక కొంచెం మగ్గినట్టుగా అవుతాయి అన్నమాట మూత పెట్టేస్తే. ఆ తర్వాత మిగిలిన కారం ఉంది కదా, కాకరకాయల కోసం చేసిన కారం, ఆ కారం కూడా ఇందులో వేసేస్తున్నాను. ఆ కారం కూడా చక్కగా ఫ్రై అవుతే టేస్ట్ బాగుంటుంది. మొత్తం కారం అంతా ఇందులోనే వేసేస్తున్నాను అనమాట. ఏంటంటే ఎక్కువ కారంగా ఉండదు, కొబ్బరి ఉంది కదా, మామూలుగా మనము రైస్లో వేసుకొని కలుపుకోవటానికి బాగుంటుంది అన్నమాట. నేను అరకిలో చేస్తున్నాను. ఈ కాకరకాయ అంటే అందరికీ ఇష్టం అనమాట. ఈ అరకిలో అయిపోయిద్ది మా ఇంట్లో, ఎందుకంటే ఎక్కువ కారం అయితే యాడ్ చేయను. కొబ్బరి వేసాను కదా, బాగా కారంగా అనిపించదు, పర్ఫెక్ట్గా సరిపోయిద్ది అనమాట ఆ కారం. ఓన్లీ 2 స్పూన్లు మాత్రమే యాడ్ చేశాను. ఇలాగ 2-3 సార్లు ఇంకా మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. అంటే హైలో పెట్టేసామంటే మాడిపోయిద్ది అనమాట. కొంచెం సిమ్లో పెట్టేసుకొని 2-3 సార్లు అలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగో ఫ్రై అయిపోయింది. ఇంకా బాగా కరకరలాడుతూ రావాలంటే కూడా అలా కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఉట్టిపప్పు కూడా రెడీ చేసేసాను. అలాగే కొంచెం చారు, రైస్ కూడా రెడీ చేసేసాను అనమాట. ఈరోజు మా ఇంట్లో లంచ్ అనేది ఇలా ఉందండి. ఇలా వండాను నేను.